పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే, చక్కాని శుభదినమే మాకీ రోజులే. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే, చక్కాని శుభదినమే మాకీ రోజులే. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే. మంచు కన్న చల్లనైనా మురిపాల మనసంట, తన మాటల తీయదనంలో అమృతమెంతో చేదంట. మంచు కన్న చల్లనైనా మురిపాల మనసంట, తన మాటల తీయదనంలో అమృతమెంతో చేదంట. తను ఎక్కడ ఉన్నా ఆ చోట సందడి ఎంతో విరిసేనంట. తను ఎక్కడ ఉన్నా ఆ చోట సందడి ఎంతో విరిసేనంట. అందరి ఆశలు తీర్చుటకు చదువుల తల్లిగా మారినదంట. అందరి ఆశలు తీర్చుటకు చదువుల తల్లిగా మారినదంట. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే, చక్కాని శుభదినమే మాకీ రోజులే. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే. కొన్నేళ్ల కిందట మహాలక్ష్మిలాగా పుట్టావు, అందరి మదిలోన నీవు అనురాగపు మాలలు అల్లావు. కొన్నేళ్ల కిందట మహాలక్ష్మిలాగా పుట్టావు, అందరి మదిలోన నీవు అనురాగపు మాలలు అల్లావు. నీ ఆశయమెంతో గొప్పదిగా ఎన్నో వెలుగులు చిందాలి. నీ ఆశయమెంతో గొప్పదిగా ఎన్నో వెలుగులు చిందాలి. నా బంగారు తల్లి ఎప్పుడు ధృవతారగ వెలగాలి. నా బంగారు తల్లి ఎప్పుడు ధృవతారగ వెలగాలి. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే, చక్కాని శుభదినమే మాకీ రోజులే. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే.
నీ గమ్యం వైపు నీవే గొప్పగా బాటను వేయాలి. ఔరా అంటూ అందరూ నిన్ను చూసి మురవాలి. నీ గమ్యం వైపు నీవే గొప్పగా బాటను వేయాలి. ఔరా అంటూ అందరూ నిన్ను చూసి మురవాలి. గడిచిన జీవితమే మరువద్దు, గడిపే జీవితమెంతో ముద్దు. గడిచిన జీవితమే మరువద్దు, గడిపే జీవితమెంతో ముద్దు. పావని నవ్వుల సందడిలో మా మనసులు ఎంతో మైమరపు. పావని నవ్వుల సందడిలో మా మనసులు ఎంతో మైమరపు. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే. చక్కాని శుభదినమే మాకీ రోజులే. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే. పుట్టినరోజు పండుగలే మా పావని తల్లికి నేడేలే.